ఓం శాంతి శాంతి శాంతి. శన్నో మిత్రః
సైడ్ కొంచెం అయ్యారు అన్న.
సువర్గేణ లోకేన కోశోऽసి మేధయా పీతః.
అన్న, అన్న, సీనన్న.
ప్రీతికరమైన వాహనాన్ని మేము ఈరోజు మా కుటుంబ సభ్యుల తరపున సమర్పణ జరుపుకున్నాము. ఆజ్ఞను ప్రసాదించు తండ్రి.
ఆపితే మంచిగా వస్తుంది ఫోటో. కొంచెం వెనక్కి. అన్న, రండి.
మేడం.
ఏ వెనకకు వెనకకు తమ్ముడు, వెనకకు వెనకకు వెనకకు.
అయిపోయిందా?
పిబంతి సప్తదశము సప్తదశమితి సప్త స్థూర్యబాధితము
సిరణ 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 సిరణ.
యవాజితమితి యవాజితము తత్వాహమగ్నేదే.
నమస్కారం చేయండి. సర్వవేళల ఆరోగ్యాన్ని చల్లగా కాపాడుమని.
దేవతానుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా ఆచరిత దర్శన అభిషేక పూజ.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరి కనుమ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఇంట్లో సుఖము, సంతోషము, పాడి పంటలు మరి అన్ని రకాలుగా కుశలంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా మన వేములవాడ రాజన్నను మొక్కుకుంటూ మరి పత్రికా మీడియా సోదరులు మాకు ఆతిథ్యం ఇచ్చి స్వాగతం పలికిన మా సోదరుడు ఆదిశీనన్న గారు, గ్రంథాలయ చైర్పర్సన్ కరీంనగర్ మల్లేష్ అన్న గారు, సత్యమల్లేష్ అన్న గారు, మరి మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మాకు చిన్నప్పటి నుంచి కూడా నాకు తెలిసినప్పటి నుంచి కూడా మాక్సిమం అంటే ప్రతి జాతరకు ముందు మా తల్లిదండ్రులు ఇక్కడికి వస్తా ఉంటారు. ఇక్కడికి వచ్చినాక రాజన్నను మొక్కుకొని తర్వాత వేములవాడకి వెళ్ళి అక్కడ సమ్మక్క సారలమ్మ జాతరలో 4 రోజులు గడుపుతా ఉంటారు. కాబట్టి నేను కూడా మా తల్లిదండ్రులతో రెగ్యులర్ గా వస్తా ఉన్నా. పోయిన సంవత్సరం కూడా రావడం జరిగింది, అంతకుముందు రావడం జరిగింది చాలా సార్లు. ఈసారి కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా యొక్క సమ్మక్క సారలమ్మ గుడి నిర్మాణాన్ని అత్యంత భావోద్వేగ బంధంతో చాలా బ్రహ్మాండంగా నిర్మిస్తున్న సందర్భంగా మరి జాతర కూడా ఉంది. ఇటు ఒక దిక్కు మాకు గుడి నిర్మాణం అవుతుంది, మరి జాతర కూడా ఉంది. మరి కుటుంబ సమేతంగా ఈ రోజు వచ్చి మొక్కులు చెల్లించుకొని మళ్ళీ మేము మళ్ళీ మేడారంలోనే జాతర సక్సెస్ అయ్యేంత వరకు కూడా మరి సమ్మక్క సారలమ్మను వనంలోంచి జనంలోకి తీసుకొచ్చి ఆ 4 రోజుల జాతర మహాఘట్టం ఘనంగా నిర్వహించుకునేందుకు ముందు ఇక్కడ మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. మీరు చూస్తా ఉన్నారు, ఇక్కడ గాని వేములవాడలో గాని సమ్మక్క సారలమ్మ దగ్గరకు వచ్చే వాళ్ళు గాని చాలా సామాన్యమైన ప్రజలు అత్యధికంగా వస్తారు. ఇప్పుడు అక్కడ మేడారంలో గాని ఇక్కడ గాని మరి రకరకాల పెద్ద అంటే ఉన్నత కుటుంబాలు, ఉన్నత వర్గాలు కూడా వస్తున్నాయి. కానీ ఒకప్పుడు ఇక్కడ వేములవాడ రాజన్న, అక్కడ సమ్మక్క సారలమ్మ అంటే ఈ పదాలలోనే ఆ పిలిచే పలకడంలోనే మన అక్క చెల్లెలు అన్నదమ్ములు పిలుచుకున్నట్టుగా అంత ఓన్ చేసుకునే దేవుళ్ళు వీళ్ళు. మేము అక్కడ సమ్మక్క సారలమ్మ అంటాం, ఇక్కడికి వస్తే వేములవాడ రాజన్న అంటాం. అంటే ఇది మనకు పురాతనం నుంచి ఉన్నటువంటి ఆనవాయితీ ఆచారాలు. మనం గుడుల నిర్మాణం చేసుకుందాం, సౌకర్యాలు కల్పిద్దాం, అన్నీ చేద్దాం, కానీ పూజించే విధానము, పిలుచుకునే తీరు, ఆ విశ్వాసాలు అవన్నీ మాత్రం భద్రంగా కాపాడుకొని భవిష్యత్ తరాలకు ఇవ్వాలి. గతంలో మరి గత ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడే వారి పెళ్లి అయిందని చెప్పిండ్రు, కానీ ఏటా 100 కోట్లు కేటాయిస్తామన్నారు. కానీ ఎందుకో వాళ్ళు విస్మరించారు సాక్షాత్ వేములవాడ రాజన్నను గాని అక్కడ గాని. కానీ ఈ రోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి ఆది సీనన్న గారు, వీరంతా కలిసి కన్నటువంటి మరి మంత్రులు మన శ్రీధర్ బాబు గారు, మరి అదే విధంగా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, అదే విధంగా అడ్లూరి లక్ష్మణ్ గారు, ముఖ్యంగా ప్రధాన భూమిక మరి మొదటి నుంచి భుజానేసుకున్న మా సీనన్న గారి ఆధ్వర్యంలో వేములవాడ రాజన్న గుడి ఇంత బాగా అవుతుందంటే మేమందరం సంతోషపడ్డాం. ఎందుకంటే మా గుడి ఎంతైతే మేము ఆశ అంటే భక్తి ఉంటుందో అక్కడికంటే ముందు ఇక్కడికి వచ్చి మొక్కులు చెల్లించుకొని మేము అక్కడికి పోతాం. మా తల్లిదండ్రులు కానీ మా ఊర్లలో కానీ అందరూ మాస్ పబ్లిక్ అత్యధికంగా వచ్చేది. కాబట్టి సౌకర్యాలు అనేది కల్పించాల్సిన బాధ్యత ఉంది. మన సీఎం రేవంత్ రెడ్డి గారు సాధారణ భక్తుల యొక్క మనోభావాలను గుర్తించుకొని గుర్తు పెట్టుకొని మరి ఇంత గొప్ప కార్యక్రమానికి వారు శ్రీకారం చుట్టినందుకు నేను అంతకుముందు కూడా కలిసినప్పుడు చెప్పడం జరిగింది. అసలు వేములవాడ రాజన్నను కొంతమంది ఏం డెవలప్ చేయొద్దు, ఏదో అవుతుంది, దర్శనం అయితే ఇట్లా అట్లా అని ఏదో రకరకాల దుష్ప్రచారాలు చేస్తారు. కానీ ఇంత గొప్ప దేవుని దగ్గరికి ఇన్ని లక్షల మంది వస్తున్నారు కాబట్టి ఇది చేపట్టడం సామాన్యులు చాలా మంది అన్నారు, అసలు ఇన్నేళ్ళు ఎదురు చూసడం మనం ఈ గుడి నిర్మాణం కావాలని. మాకు వరంగల్లో గాని మా దగ్గర గాని మేడారం అవుతుంది, మేడారం కంటే ముందు ఇక్కడ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మేము వాస్తవంగా మేడారంలో ఫస్ట్ గద్దెల మార్పుడే అనుకున్నాం, చిన్న పని అనుకున్నాం. కానీ చిన్న పని కూడా చాలా భావోద్వేగము, మరి విశ్వాసం, భక్తి, పూజార్ల వాళ్ళ అనుమతి ఇవన్నీ తీసుకోవాలంటే భయపడ్డాం. కానీ పూజార్లు అనుమతించినాక ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్లి ఇట్లా చిన్నగా ఇది మారుద్దాం అనుకుంటున్నాం అన్న అంటే, చేస్తే బ్రహ్మాండంగా చేసుకోండి, మీకేం నిధులు కావాలో చేస్తా. ఓ 1000 ఏళ్ళు వాళ్ళ చరిత్ర 1000 ఏళ్ల క్రితంలో స్టార్ట్ అయింది, మరో 1000 ఏళ్ళు ఉండేటట్టుగా కూడా మీరు నిర్మాణాలు చేసుకోండి అని మాకు అభయహస్తం ఇచ్చి అన్ని రకాలుగా సపోర్ట్ చేసి రేపు 18వ తారీఖు నాడు అక్కడికే వచ్చి అక్కడే కేబినెట్ నిర్వహించి అక్కడే మంత్రులు ఎమ్మెల్యేలు కూడా ముందస్తుగా వచ్చి బస చేయడం, పొద్దున 19వ తారీఖు నాడు ఉదయమే మరి గుడి పునర్నిర్మాణం అయినటువంటి గుడిని కూడా ప్రారంభించడం జరుగుతా ఉంది. ముఖ్యమంత్రి గారు, మా కేబినెట్ మంత్రులు, మా ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు అందరికీ, ఆల్ పార్టీ ప్రజాప్రతినిధులు కూడా మరి ఎమ్మెల్యే అంటే అసెంబ్లీలో అందరికీ కార్డ్స్ ఈ పంపించడం జరిగింది. మీ ద్వారా కూడా అన్ని వర్గాలను, అన్ని రాజకీయ పార్టీలను, అందరు ప్రజాప్రతినిధులు, ప్రజలందరినీ కూడా 19వ తారీఖు నాడు 6:30-7 మధ్య నుంచి 8 గంటల లోపు సమ్మక్క సారలమ్మ గుడి ప్రారంభోత్సవం, పునర్ప్రారంభోత్సవం జరుగుతా ఉంది. కాబట్టి అందరినీ ఆహ్వానిస్తూ ఇక్కడ కూడా తొందరగా ఈ కన్స్ట్రక్షన్ అంతా మరి సీనన్న పూర్తిగా బాధ్యత తీసుకొని ఫస్ట్ 50 కోట్లు తీసుకురావడం జరిగింది, తర్వాత 100 కోట్లు, తర్వాత 100 కోట్లు తీసుకొచ్చి చాలా మంది రకరకాల విమర్శలు పెట్టినా కానీ దైవ భక్తితోటి ప్రజల గుండెలలో ఉన్న విశ్వాసాన్ని మనము మరి గౌరవించుకోవాలి, కాపాడుకోవాలనే లక్ష్యంతో మేము ముందుకెళ్తా ఉన్నాం. ఇక్కడ రాజన్న గుడైనా, అక్కడ సమ్మక్క సారలమ్మ గుడైనా ఇదంతా ప్రజల విశ్వాసాన్ని, నమ్మకాన్ని, వాళ్ళ భక్తిని కాపాడే బాధ్యతగా మేమందరం కూడా ఈ గవర్నమెంట్ మరి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు బాధ్యత తీసుకొని పనిచేస్తున్నందుకు, నిధులు ఇస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో కూడా గోదావరి పుష్కరాలు బాసర టు భద్రాచలం దాకా గోదావరి ప్రవహిస్తా ఉంటది. దాని మీద కూడా మాకు ముఖ్యమంత్రి గారు ఇప్పుడు మన వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లాకు వస్తే ములుగుల్నే 100 కిలోమీటర్స్ గోదావరి ప్రవహిస్తుంది మేజర్ గా. ఇటు కరీంనగర్, అటు వరంగల్లో ములుగు ప్రాంతం. సో ఇదంతా కూడా డెవలప్ చేయాలని వారు ఆలోచనతో ఉన్నారు. ఈ జాతరలు అయిపోయిన తర్వాత మేమందరం ఈ గోదావరి పరివాహక ప్రజాప్రతినిధులము, మంత్రులము, ఎమ్మెల్యేలము, ఎంపీలము అందరం మరి ఒక్కసారి ముఖ్యమంత్రి గారితో టైం తీసుకొని గోదావరి పుష్కరాల గురించి కూడా చర్చించుకొని ముందస్తు ప్రణాళికతో ముందుగా ఏర్పాట్లు చేస్తామని తెలియజేస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు. మీరందరూ కూడా మరి ఇక్కడ నుంచి సమ్మక్క సారలమ్మ సన్నిధికి రావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
పంచాయతీరాజ్ శాఖ మాత్యులు గౌరవనీయులు సీతక్క గారు ఈరోజు వేములవాడలో స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. గతంలో కూడా తమ ఇలవేల్పోయినటువంటి ఈ వేములవాడ క్షేత్రానికి సమ్మక్క సారలమ్మ జాతరల కంటే ముందర వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని కుటుంబ పరివారంగా కూడా లోక కళ్యాణం జరగాలని కోరుకున్నటువంటి మంత్రివర్యులు ఈసారి కూడా ఆ పరమేశ్వరుని, భీమేశ్వరుని రాజరాజేశ్వరం సన్నిధిలో దర్శించుకోవడం జరిగింది. ఓవైపు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సీతక్క నియోజకవర్గం ఉన్నటువంటి పేదల పెన్నిదైనటువంటి సమ్మక్క సారలక్క ఆలయాల అభివృద్ధి కోసం సుమారు 200 కోట్ల పైన నిధులు వెచ్చించి అక్కడ కూడా పేదలకు శీఘ్రమైనటువంటి దర్శనము, కనీస మౌలిక వసతులు, పేదల పెన్నిదైనటువంటి సమ్మక్క సారలమ్మ యొక్క పండుగను గుర్తించినటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, సీతక్క గారి నాయకత్వంలో అక్కడ అభివృద్ధి పథంలోకి వెళ్లి ఈ 19వ తేదీన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అక్కడ కార్యక్రమం చేసుకునే క్రమంలో వేములవాడ రాజన్న ఆలయాన్ని కూడా పేద ప్రజల కొంగు బంగారం, పేదల పెన్నిది, కోరిన కోరికలు తీర్చడానికి కోడముక్కు చెల్లిస్తా చెప్పిన దేశంలో ఎక్కడ లేని మొక్కు ఉన్నటువంటి ఈ దేవాలయ అభివృద్ధి కోసం కూడా పేదల ఆలయ దేవమైనటువంటి అక్కడ సమ్మక్క సారలక్క దేవాలయకి ఏ విధంగా అభివృద్ధి పథంలో తీసుకుంటూ నిధులు వెచ్చించారో ఇక్కడ కూడా రాజన్న ఆలయ అభివృద్ధి కోసం 150 కోట్లు ఇప్పటి వరకు వెచ్చించి ఆలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోతున్న తరుణంలో వారికి ఈ ప్రాంత ప్రజల పక్షాన, భక్తుల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వేములవాడ పట్టణాన్ని టెంపుల్ సిటీగా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని ఒక లక్ష్యంగా కూడా అనేక నిధులు వెచ్చించడం, 54 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న రోడ్డు వెడల్పు కార్యక్రమం కూడా సుమారు 47 కోట్లతో మనం పనులు కూడా ప్రారంభం చేసుకున్న సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అభివృద్ధి అంశంలో సీతక్క గారి యొక్క పాత్ర కూడా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మన భూమి పూజ నాడు కూడా సీతక్క రావాల్సింది 8 మంది మంత్రులు వచ్చిన రోజు వారికి ఎక్కడా ములుగులో అత్యవసర పనులు వారు రాకపోవడం, వారు కూడా శుభాకాంక్షలు తెలియడం, ఎప్పుడు సమ్మక్క సారలమ్మ దైవికంగా సంబంధించిన సమస్య వేరే రాజన్న ఆలయ అభివృద్ధి కోసం కూడా సీఎం గారి దగ్గర చెప్పినటువంటి సీతక్క గారికి మన ప్రాంత ప్రజల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అసెంబ్లీ నడుస్తా ఉంది. సమ్మక్క సారలమ్మ పోస్టర్ విడుదల కోసం సీతక్క గారు మమ్మల్ని అందరూ రమ్మన్నప్పుడు ఆ పోస్టర్ రిలీజ్ అయినాక మరి మీ దేవాలయానికి సంబంధించిన కార్యక్రమం ఎప్పుడు ఎప్పుడు ముందు తీసుకెళ్తారని చెప్పని అంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో కూడా ఉన్నటువంటి ఉత్సాహము, పట్టుదల, వీలైతే తొందరగా పూర్తి చేయాలని చెప్పిన సంకల్పం మాకు మనోధైర్యాన్ని కలిగిస్తున్న సందర్భం సీతక్క గారు అప్పుడు సార్ అనేక సురేఖ మేడం గారు ఉన్నారు, అనేక మంది సమస్యలు కూడా వారు చెప్పడం జరిగింది. వారికి పేదల పెళ్లి దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని చెప్పని ఒక కారిడార్గా బాసర నుంచి మొదలుకుంటే కొండగట్టు, ధర్మపురి, వేములవాడ, కాళేశ్వరం, అదేవిధంగా సమ్మక్క సారలమ్మ ఒక గోదావరి పరివాహక ప్రాంతం కారిడార్గా తీసుకుపోవాలని చెప్పి చేసే ప్రయత్నంలో నేను ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు పెద్దలు సీతక్క గారు మాట్లాడుతూ కోరుతున్నాను.